విద్యతోనే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు సాధ్యమవుతుందని మండల విద్యాశాఖ అధికారులు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం సయ్యద్ సాహెబ్ అలీ ఆధ్వర్యంలో పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మానించారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు ఐదు వందల అరవై మార్కులు సాధించిన రమ్య, ఐదు వందల ముప్పై తొమ్మిది మార్కులు సాధించిన రక్షిత, ఐదు వందల ముప్పై ఆరు మార్కులు సాధించిన రెడ్డి శ్రావణి, ఐదు వందల తొమ్మిది మార్కులు సాధించిన సుప్రజ, ఐదు వందల ఒకటి మార్కులు సాధించిన రంజిత్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్ అక్బర్, సిఆర్బీలు వేణుగోపాల్, మునీర్ అహ్మద్, విద్యార్థుల తల్లిదండ్రులు నరేంద్ర, లక్ష్మి, భారతి, లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మన పాఠశాలలో
సుప్రజ వాళ్ళ
నరేంద్ర సుప్రజ నరేంద్ర గారికి ఇద్దరికి కూడా సన్మానం జరుగుతూ ఉంది.
ఏదో ఒకటి పట్టుకోలేదు.
ఏడుండవు ఇప్పుడు?
అలాగే thank you very much. మీ అమ్మాయి అనుకున్నట్టు కూడా మీరు చదివిస్తారని మేము ఆశిస్తున్నాము.
రండి, ఐదు ఐదు మంది.
ఏకైక వజ్రము ఆణిముత్యము సుప్రజ మన పాఠశాలకు వచ్చి ఐదు వందల మార్కులు సాధించడం మాకు ఎంతో గర్వకారణం.
నానికా సార్ క్లాస్ టీచర్.
కాబట్టి సార్కు ఇక్కడ ఓల్డ్ హెడ్ మాస్టర్ గారు కూడా నానిగా సార్ వాళ్ళ యొక్క స్టూడెంట్ కాబట్టి ఆ సార్తో పాటు ఎంఈఓ సార్ ఇద్దరు ఆ అమ్మాయి అమ్మాయిని సత్కరిస్తున్నారు.
నిలబడండి సార్.
అభినందన తెలుస్తూ ఆశీస్సులతో wish all the best మా సుప్రజ.
ఓకేనా? God bless you.
Keep it up.
Ranjith.
ఏం తప్పేం లేదులే.
రంజిత్ మన పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి ఎంఈఓ సార్ అందరూ కూడా శాలువాతో కప్పి అతన్ని అభినందిస్తూ అతని యొక్క భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరాలని చెప్పేసి అభినందిస్తూ ఆశిస్తూ వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ
వాళ్ళ అమ్మ కూడా పడింది.
బాగా అమ్మ కూడా బాగా
అమ్మగారికి కూడా సత్కారం చేస్తున్నారు.
ఫోటో తీసుకుంటారు మీరు అయిపోయింది.
వాళ్ళ యొక్క అమ్మగారి యొక్క ఆనందము ఎంతో ఆనందంగా ఉంటారని అనుకుంటున్నాము.
ఫోటో చేయండి.
కాబట్టి అందరికీ ఆల్ the best చెప్పడానికి మన ఎంఈఓ సార్ ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున అందరికీ కృతజ్ఞతలు సార్. Thank you.
చూడరా మీకు.
కప్పి అభినందించడం జరుగుతున్నది. ఆ అమ్మాయి కూడా అందరికీ స్వీట్లతో పాటు అభినందనలు ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. కాబట్టి విషయం ఆల్ the best.
రెడ్డి శ్రావణి.
అదేవిధంగా పాఠశాలలో మూడవ ర్యాంక్ వచ్చినటువంటి రెడ్డి శ్రావణి ఐదు వందల ముప్పై మార్కులతో మూడవ స్థానం వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని కూడా ఎంఈఓ సార్ ఇద్దరు ఉపాధ్యాయులందరూ కూడా ఘనంగా సత్కరిస్తూ అభినందిస్తూ ఆశీర్వాదాలు అందించడం జరిగింది. All the best.
Supraja.
జిల్లా పరిషత్ ఉన్నత పులిచెర్ల పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు అభిన ఐదు వందల మార్కుల కంటే ఎక్కువ సాధించిన విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు.
ఐదు వందల అరవై.
ఈ సభలో ఎంఈఓ సార్ గారు ఇద్దరు వచ్చి పిల్లలకు అభినందిస్తూ వాళ్ళు సత్కరించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఐదు వందల అరవై మార్కులు సాధించిన రమ్యకు సార్ వారు సత్కరించారు. అదేవిధంగా
నగదు బహుమతి కూడా ఇచ్చారు.
నగదు నగదు బహుమతి కూడా ప్రతి ఒక్కరికి ఒక ఐదు వందల రూపాయలు నగదు బహుమతిగా ఇప్పించడం జరిగింది.
సెకండ్.